వాగ్దానము చేసినవాడు విశ్వాసమును బట్టి శారా వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడనించి ఆయన్ని చూసి సంతానం పొందుకుంది అని హెబ్రీ పత్రికలో రాస్తాడు. ఆ మాటకు అర్థం ఏంటంటే, నాకు 89 ఏళ్ళ వయసున్నా, నేను 89 ఏళ్ళ ముసల్దాన్ని అయినా సరే, ఇప్పుడు నా శరీరాన్ని చూసినా, నా వయసును చూసినా, నా వైపు నేను చూస్తే గనక సంతానం పొందే అవకాశమే లేదు, ఛాన్సే లేదు. కాబట్టి ఇప్పుడు నన్ను చూసుకోవడం వల్ల ఏం ప్రయోజనం లేదు. నాకు వాగ్దానం చేసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయనే యేసయ్య, ఆయన వైపు చూస్తే పని అవుద్ది అని 89 ఏళ్ళ ముసల్ది తనని చూడకుండా ఆయన్ని చూసింది. విశ్వాసమును బట్టి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని నమ్మింది, సంతానం పొందుకుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా మట్టుకు మనం ఏం చేస్తామంటే మనల్ని మనమే చూసుకొని ఆల్ the time మన వైపు మనం చూసుకొని మనకున్న సామర్థ్యాన్ని, మనకున్న జ్ఞానాన్ని, మన వయసు, మన బలము అన్నీ లెక్కేసుకొని అప్పుడు దేవుణ్ణి చూస్తాం. నాదంతా ఇంత ఉంది, మరి నీ సంగతి ఏంటన్నట్టుగా మాట్లాడతాం. దేవుడి దగ్గర నుంచి అద్భుతం మనం పొందుకోవడానికి మనతో పని లేదు, మన బలంతో పని లేదు, మన సామర్థ్యంతో పని లేదు, మన శక్తితో పని లేదు. నమ్ముట నీ వలనైతే నమ్ము ప్రతి వాడికి ఆయన కార్యాలు ఎప్పుడు సజీవంగా ఉంటాయి. ఈ నమ్మకం పుడుతుందా లేదా అనేది ప్రాముఖ్యమైన విషయం. నమ్మకం పుడితే నీ జీవితంలో నువ్వు నమ్మితే దేవుడికి అన్నీ సాధ్యమే. ఎప్పుడు దేవుడు నీ శక్తిని బట్టి, నీ సామర్థ్యాన్ని బట్టి కార్యాలు ఉండవు. ఆయన శక్తిని బట్టి, ఆయన సామర్థ్యాన్ని బట్టి మన జీవితంలో కార్యాలు ఉంటాయి. మన వైపు మనం చూడడం వల్ల ఎప్పుడు ప్రయోజనం లేదు. దేవుని వైపు చూడడం వల్ల మాత్రమే ప్రయోజనం ఉంటుంది. నమ్మిన వాళ్ళు, అర్థమైన వాళ్ళు అల్లు చెప్పండి. అప్పుడప్పుడు మీరు స్పందించండి, అది నాకు కొంచెం బలాన్ని ఇస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శారా 89 ఏట, 89 ఏళ్ళ వయసు ముసలిది ఏ బేస్ మీద, ఏ ఆధారం మీద సంతానం కంటది? అందుకే ఈవిడ గారు క్లియర్గా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే, నా వైపు చూసుకోవడం వల్ల ఏ రకంగా ప్రయోజనం లేదు, సో బెటర్ నేనేం చేయాలరా అంటే ఇప్పుడు దేవుణ్ణి చూడాలి. ఎందుకంటే చెప్పింది ఆయనే, వాగ్దానం చేసింది ఆయనే, కాబట్టి ఆయన వైపు చూస్తే పని అయిపోద్దని నమ్మింది. ఆవిడ కార్యాలు పొందుకుంది. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. సో రైట్, కొంచెం ముందుకెళ్ళి ఒక మాట చెప్పి, నాకు తెలిసి ఇక్కడ కూర్చున్న వాళ్ళ నుంచి అధిక శాతం మంది ఆల్రెడీ యేసయ్యని నమ్ముకున్న వాళ్ళే, తెలుసుకున్న వాళ్ళే అని నేను నమ్ముతున్నాను. ఎస్ అయితే చేయెత్తి చెప్పండి, మేము యేసయ్యని నమ్మేమన్న వాళ్ళు. రైట్, ముందుకెళ్దాం. ఎందుకంటే నాకు మధ్యాహ్నం ప్రసంగం మారిపోయింది. నేను అనుకున్న ప్రసంగం కాకుండా ఆయన ఇంకోటి ఇచ్చాడు. అప్పుడు నాకు అర్థమైంది సాయంత్రం వచ్చే ప్రజలు కూడా మారిపోయి ఉంటారు, అందుకనే మెసేజ్ మారిందిలే అని. రైట్, అది మీకు సంబంధించిన మాటలే, హ్యాపీగా కమ్మగా వినండి. దేవుడు యేసయ్యని నమ్మిన వాళ్ళని పాపంలో నుంచి బయటకు తీసుకొని వస్తాడు. ఆయన దగ్గరకు వచ్చిన వారిని పాప జీవితంలో నుంచి బయటకు తీసుకొని వస్తాడు. బైబిల్ భాషలో ఐగుప్తులో నుంచి మనల్ని బయట తీసుకొని వస్తాడు. మనం ఇప్పుడు యేసయ్యతో పాటు నడుచుకుంటూ వెళ్తూ ఉండాలి. మనకు ఒక సేవకుడిని ఇస్తాడు, ఆయన పట్టుకొని యేసయ్య వైపు చూస్తూ మనం ముందుకు వెళ్ళాలి. వీళ్ళు కూడా వెళ్తున్నప్పుడు దారిలో ఎర్ర సముద్రం అడ్డం వస్తుంది. ఎర్ర సముద్రం అడ్డొచ్చినప్పుడు ఇంక మేము సముద్రం దాటలేం, ఇక్కడే మా పని అయిపోయింది, ఇంకా ఇది చాలా పెద్ద సమస్య, మా బ్రతుకులు ఇక్కడితో నాశనం అయిపోతాయని సేవకుని మీద దేవుని మీద గొనగడం ప్రారంభిస్తారు. మేము అక్కడ చావకపోతే ఐగుప్తులో మాకు సమాధులు లేవా, అక్కడ చచ్చేవాళ్ళం కదా, మమ్మల్ని ఎందుకు ఇక్కడ దాకా తీసుకొని వచ్చి బలి చేస్తున్నావు అని. వీళ్ళ గ్రహింపు లేనిది ఏంద్రా అంటే, ఎంతసేపు అక్కడ సమాధులు లేవా ఇక్కడ సమాధులు లేవా అని ఆలోచిస్తున్నారు. కానీ మేము ఆల్రెడీ పాపంలో నుంచి బయటకు వచ్చాం, బానిస బతుకులో నుంచి బయటకు వచ్చాం, నరకంలో నుంచి బయటకు వచ్చాం అన్న సంగతి అస్సలు గ్రహింపు లేదు. చిన్న కష్టం రాగానే పోన్లే పెద్దదే అనుకున్నాం, ఎర్ర సముద్రం పెద్ద కష్టమే దాటలేరు. కష్టం రాగానే ఇంక దేవుడు లేడు, మోషే దేవుడు లేడు, మమ్మల్ని చంపడానికి తీసుకొని వచ్చావా, ఉంటే కనుక మాకెందుకు ఈ కష్టం వచ్చింది, ఇప్పుడు ఈ సమస్య మేము దాటలేనంత గొప్పది, మేము ఎక్కడే చచ్చిపోతామేమో, ఇంక ఈ మాత్రం చచ్చిపోయే దానికోసం మేము అక్కడి నుంచి ఇక్కడ దాకా రావడం ఎందుకు, ఏసైని నమ్మడం ఎందుకు, ఈ భక్తి చేయడం ఎందుకు, ఈ ఉపవాసాలు కన్నీళ్ళు ఎందుకు, ఈ ప్రార్థనలు ఎందుకు, మధ్యలో మాకు ఈ పాస్టర్ ఎందుకు, మేము అక్కడే చచ్చిపోయేవాళ్ళం కదా అని మాట్లాడుతున్నారు వీళ్ళు. యాజ్ it ఈజ్గా క్రైస్తవ జీవితంలో మ్యాక్సిమం పర్సంటేజ్ ఇది జరుగుతుంది. ఏంద్రా అంటే యేసయ్య దగ్గరకు వస్తాం, మన పాపాలు ఆయన రక్తంతో కడుక్కుంటాం, ఆయన దగ్గరకు వచ్చి రక్షణ పొందుకుంటాం, ప్రభుతో పాటు నడవడం ప్రారంభిస్తాం, మనకంటూ ఒక సేవకుడిని ఇస్తాడు, ముందుకెళ్తాం. మధ్యలో గ్యారంటీగా ఏదో ఒక పెద్ద సమస్య అడ్డొస్తుంది. అడ్డొచ్చినప్పుడు వెనకటి సంగతులు గుర్తొస్తాయి, మళ్ళీ మళ్ళీ వెనక్కి వెళ్దామా, మళ్ళీ వెనక్కి వెళ్దామా అన్నట్టు ఆలోచనలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఇవి దేనివల్ల వస్తాయి వెనక్కి వెళ్ళే ఆలోచనలు అంటే, నీ మానసిక స్థితిని బట్టి లోపల ఉన్నటువంటి పాపం పూర్తి చావక. వీళ్ళంటారు మధ్యలో అక్కడ మాకు మంచి మంచి భోజనం ఉండేది, బీరకాయలు కీరకాయలు ఏమంటారు ఉల్లిపాయలు ఎల్లిపాయలు మాకు అన్నీ ఉండేటివి, ఇక్కడికి వస్తే ఏమీ లేవు, దేవునిలోకి వచ్చిన తర్వాత అంతా డైట్ ఫుడ్డే, పథ్యం భోజనమే అంతా, ఈ తినొద్దు, అది చూడొద్దు, ఇది మాట్లాడొద్దు, అది మాట్లాడొద్దు, అన్ని డైట్ ఫుడ్డే, ఇక్కడ అన్ని కండిషన్లే, అట్లా మాట్లాడకూడదు, సినిమా చూడకూడదు, మందు తాగొద్దు, ప్రేమించొద్దు, అక్రమ సంబంధాలు వద్దు, సినిమాలు చూడొద్దు, షికార్లు వద్దు, చల్లగా బీరు తాగొద్దు, ఎన్ని కండిషన్లు సార్, అన్నీ మాకు డైట్ ఫుడ్లే. ఐగుప్తులో ఉన్నప్పుడు మాకు ఎట్లాంటి ఫుడ్ ఉండేది, కమ్మగా సాయంత్రం బీరు తాగేవాళ్ళం, మధ్యాహ్నం హ్యాపీగా మటన్ తినేవాళ్ళం, ఒక డీజే పెట్టుకొని డ్యాన్స్ ఆడేవాళ్ళం, హ్యాపీగా ప్రేమించుకునేవాళ్ళం, కుదిరితే అక్రమ సంబంధాలు, వీలైతే పార్టీలు, జలసాగా బతికేవాళ్ళం. అన్ని రుచులు అక్కడ ఉన్నాయి. నువ్వు మమ్మల్ని ఇక్కడ తీసుకొని వచ్చి రుచి పచ్చిలేని జీవితం పెట్టావు, ఇక్కడంతా డైటే, ఏమీ లేదు మొత్తం. ఈ సవిసారములు లేని భోజనం తినలేక చచ్చిపోతున్నారా మొర్రో, సవిసారములు లేని అన్నం అంట. రుచులు కావాలి. ఇవి కనుక లోపల చావకపోతే, ఈ లోక ఆశలు లోపల చావకపోతే కనుక మీకు సముద్రం అడ్డొచ్చేది గ్యారంటీ. సముద్రం అడ్డొచ్చినప్పుడు మీరు విశ్వాసంలో నుంచి వెనక్కి వచ్చి సేవకుని దేవుణ్ణి గొనిగి పక్కకి వెళ్ళిపోవడం పక్కా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఐగుప్తు ఆశలు చచ్చిపోతే, పాపం మీద లోకం మీద ఆశలు చచ్చిపోతే ప్రభు కార్యం చేయకుండా ఎక్కడికి వెళ్ళడు సార్. ఆయన 100% కార్యం చేస్తాడు. సబ్జెక్ట్ ఏందిరా అంటే దేవుడు కండిషన్ ప్రకారం పనిచేస్తాడు. ఎవరిని పడితే వాళ్ళని, ఎలా పడితే అలా, ఎట్టు పడితే అటు దీవించడు. బట్ ఆయన నమ్మదగిన వాడు, అందులో అనుమానమే లేదు. కానీ ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలా దీవించడు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను మిమ్మల్ని వాక్యంలో దేవుడి ఆత్మధార ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను. బైబిల్లో పౌలు అనే భక్తుడు చాలా అద్భుతాలు చేస్తూ ఉంటాడు. ఆయన కర్చీప్, ఆయన చేతి రుమాలు తగిలితే కూడా అద్భుతాలు జరుగుతాయి. ఆయన నీడ పడితే అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. రోగులు స్వస్థపరచబడతారు, దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి, కర్చీపులు వేస్తే చాలు పెద్ద పెద్ద అద్భుతాలు జరుగుతున్నాయి. ఇవన్నీ చూసి ఒక టీం వాళ్ళు గమనించారు. గమనించి పౌలు ఏం చేస్తారా అని ఆయన నోటిని గమనించారు, ఆయన విధానం అంతా గమనించారు. ఆ డ్రెస్, ఆయన వేసుకునే డ్రెస్, ఆ మాటలు, ఆ ఎక్స్ప్రెషన్స్ అన్నీ మొత్తం కాపీ తీసుకొని బయలుదేరారు. ఆయన పేరేంటంటే స్కెవా. స్కెవా అనే ఆయనకి 7 మంది కొడుకులు. ఈ 7 మంది పౌలుని కలర్ జిరాక్స్ కాపీ తీసి వీళ్ళు కూడా ఆ జిరాక్స్ కాపీ లాగా తయారైపోదామని బయలుదేరి వెళ్ళిపోయారు. ఒక ఊర్లోకి వెళ్ళి దయ్యానికి ట్రై చేస్తున్నారు. దెయ్యమా యేసుక్రీస్తు నామంలో వెళ్ళిపోవని దెయ్యాన్ని వెళ్ళగొట్టే ప్రయత్నం చేశారు. దెయ్యమా యేసుక్రీస్తు నామంలో వెళ్ళిపోమని ఈ స్కెవా కుమారులు చెప్తే ఆ దెయ్యం అంటది, నాకు పౌలు ఎవరో తెలుసు, నాకు యేసయ్య ఎవరో తెలుసు, నాకు సమాధానరావు ఎవరో తెలుసు, అబ్బే మీరు కూడా నాకు తెలుసురా, మీరెవరో కూడా నాకు తెలుసు అని వీళ్ళని పట్టుకొని బట్టలు ఉడేటట్టు కొడుతుంది దెయ్యం. బట్టలు ఉడేటట్టు కొడితే నేను మామూలు సరదా చెప్తుంటాను, వీళ్ళు 6 ఏమంటారు 3 అడుగులు ప్యాంట్ వేసుకొని పోతే 3 అంగుళాలంత అయిపోయి ఉంటుంది ప్యాంటు. ఈ పెనుగులాట్లో దిగంబర్లై వెళ్ళిపోయారు వాళ్ళని రాయబడింది. మాకు పౌలు ఎవరో తెలుసు, యేసయ్య ఎవరో తెలుసు, సమాధానరావు పాస్టర్ ఎవరో తెలుసు, తిమోతి పాస్టర్ ఎవరో తెలుసు, జాషువా పాస్టర్ ఎవరో తెలుసు, నువ్వు కూడా ఎవరో తెలుసు. సో దెయ్యాలు అంటున్నాయి మాకు యేసయ్య ఎవరో తెలుసు. అమ్మ వినండి, మనం కొంచెం సిగ్గుపడాల్సిన మాట ఇది. దెయ్యం అంటది నాకు యేసు ఎవరో తెలుసు, I know Jesus. నాకు పౌలు ఎవరో తెలుసు, I know mister Paul. But నువ్వెవడెవరా ప్రార్థన చేస్తావు? దెయ్యాన్ని వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తే నాకు యేసయ్య ఎవరో తెలుసు, దెయ్యం అంటది I know Jesus. దెయ్యం అంటే సార్ నాకు యేసు తెలుసని, I know Jesus and I know Paul, but who are you man? నువ్వెవడరా నన్ను వెళ్ళగొట్టడానికి? నాకు యేసు ఎవరో తెలుసు, నాకు పౌలు ఎవరో కూడా తెలుసు, అబ్బే నువ్వెవడు నన్ను వెళ్ళగొట్టడానికి? పట్టుకొని లాగి షర్టు ప్యాంటు చినిగేలాగా కొడితే 7 మందిని పట్టుకుంటే ఇద్దరు దొరుకుతారు, 5 మంది పరారు. ఈ ఇద్దరికి మొత్తం బట్టలు ఉడితీసి కొట్టి పంపించేస్తా దెయ్యం.
నాకు దేవుడు ఆ వాక్యం గుర్తు చేసినప్పుడు కొంచెం గిల్ట్ అనిపించింది, లోపల నొప్పిగా అనిపించింది. దెయ్యాలు చెప్తున్నా యేసే ఎవరో తెలుసు మాకని. అవి కనుక్కుంటున్నాయి ఎవరిలో పవర్ ఉంది ఎవరిలో లేదు. పవర్లో యేసై ఉన్నాడు అని తెలుసు, కానీ ఈ స్కెవా కుమారుల్లో యేసై లేడని దానికి తెలుసు. కాదు సార్, ఒక ఎగ్జాంపుల్ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా. నాకు యేసు ఎవరో తెలుసు, నాకు పౌలు ఎవరో తెలుసు, మీరు నాటకాలు ఆడుతున్నారే బైబిల్ చేతిలో పట్టుకొని, మీరు కూడా నాకు తెలుసురా. సేమ్ అదే డ్రెస్ వేసుకొని, సేమ్ అదే బైబిల్ పట్టుకొని, సేమ్ అట్లనే in the name of Jesus అంటే పోతాయా? వచ్చారు మొత్తం డ్రామా బ్యాండ్ అంతా, కుప్పలు కుప్పలు దిగింది సార్ భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో డ్రామా కంపెనీ.